Praise lord. ఈరోజు దేవుని వాగ్దానం అనే అద్భుతమైన కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని వాగ్దానం 139వ కీర్తన 16వ వచనం. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినముల్లో ఒకటైనా కాకమునిపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయెను. దేవాది దేవుడికి పరిశుద్ధ గ్రంథంలో చాలా పేర్లు ఉన్నట్లుగా చూస్తాం. అందులో ఒక పేరు సర్వజ్ఞుడు. ఆయనకి అన్నీ తెలుసు, అంతా తెలుసు. నీ జీవితం గురించి, నీకు జరుగుతున్న ప్రతి పరిస్థితుల గురించి అన్నీ తెలుసు. ఎలా అని ఇక్కడ రాయబడిందంటే, పిండముగా ఉన్నప్పుడే దినములన్నీ లిఖితములాయను అని ఇక్కడ వాక్యంలో రాయబడింది. అంటే నువ్వు తల్లి గర్భంలో పిండంగా రూపించబడింది మొదలుకొని దేవుడి కన్నులు నిన్ను చూస్తున్నాయి, నీ దినాలన్నీ లెక్కిస్తున్నాయి. నీ 139వ కీర్తన మొదటి వచనం నుంచి కనుక చూస్తే, మన నడకను మన పడకను పరిశీలించే దేవుడని, మన మనసులో తల్లంపు పుట్టక మునిపే ఎరిగిన దేవుడని, మన నోటిలో నుంచి మాట రాక మునిపే ఆయన ఎరిగిన దేవుడని ఇక్కడ మనం చూస్తూ ఉంటాం. అంటే నీ గురించిన ప్రతి సంగతి కూడా ప్రభువుకు తెలుసు. నీ మాట తెలుసు, నీ బాధ తెలుసు, నీ ఇబ్బంది తెలుసు, నీ ఇరుకు తెలుసు, నీ శ్రమ తెలుసు, నీ శోధన తెలుసు, నీకు సంబంధించిన సమస్తము కూడా ప్రభువుకు తెలుసు. చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాం, ఎలా నా గురించి ఎవరికి తెలియదండి, నా బాధల గురించి ఎవరికి తెలియదు, నేను ఒంటరి వ్యక్తిని, నా గురించి అర్థం చేసుకునే వాళ్ళు, నా మనసులో ఉన్న ఉద్దేశాలను గ్రహించగలిగిన వారు ఎవరూ లేరని బాధపడిపోతూ ఉంటాం. కానీ ప్రియమైన దేవుని బిడ్డ, నీ గురించి శ్రద్ధ కలిగిన దేవుడు, నీ గురించి పట్టించుకునే దేవుడు, నీ గురించి సరైన అవగాహన కలిగిన దేవుడు నీకున్నాడనే సత్యాన్ని నువ్వు మర్చిపోవద్దు. ఆయనకు నీ గురించి సమస్తము తెలుసు. బైబిల్లో రాయబడింది, మన తల వెంట్రుకలన్నీ కూడా లెక్కించబడి ఉన్నాయి. అంటే మన గురించి మనకు తెలియని సంగతులు కూడా ప్రభువుకు తెలుసండి. కాబట్టి ఈరోజు నువ్వు ఏ విషయంలో కూడా విచారపడొద్దు, కానీ నీ గురించి శ్రద్ధ కలిగిన దేవుడు ఉన్నాడనే సత్యాన్ని మర్చిపోవద్దు. నీ గురించి ఎప్పటి నుంచి శ్రద్ధ తీసుకుంటున్నాడు అనుకుంటున్నావు నువ్వు? తల్లి గర్భంలో పిండంగా ఉన్నప్పటి నుంచే నీ గురించి శ్రద్ధ కలిగి ఉన్నాడు. ఒకవేళ ప్రభువుని తెలుసుకోవడం నువ్వు కొంతకాలం అయిందేమో, కానీ దేవుడు నీ గురించి మొదటి నుంచి శ్రద్ధ కలిగి నిన్ను సంరక్షించుకుంటూ, కాపాడుకుంటూ, పోషించుకుంటూ, ఆదరించుకుంటూ, బలపరుచుకుంటూ ఒకానొక దినాన తన్ను తాను నీకు ప్రత్యక్షపరుచుకున్నాడు గనక ఈరోజు నువ్వు దేవుణ్ణి ఎరిగి ఉన్నావు. చాలామంది చాలా సాక్ష్యాలు చెప్తారు.
ఒకవేళ వాళ్ళు ప్రభువుని ఎరగకముందే చాలా రకాలైన అపాయకరమైన పరిస్థితులు గుండా వారు వెళ్ళినప్పటికీ కూడా వారు కాపాడబడిన విధానం ఆశ్చర్యాన్ని కలిగిస్తుందని చాలామంది సాక్ష్యాలు చెప్పడం వింటూ ఉంటాం. ఒకవేళ నీ జీవితంలో కూడా అట్లాంటి పరిస్థితులు దాటుకుంటూ వచ్చావంటే కారణం ఏంటో తెలుసా? నీవు దేవుణ్ణి ఎరగకపోవచ్చు ఆ సమయంలో, కానీ దేవుడు నిన్ను ఎరిగాడు. నీ గురించి ఒక ప్రత్యేకమైన శ్రద్ధ కలిగి ఉన్నాడు కనుకనే నువ్వు అని ప్రతి సమస్యలో నుంచి నువ్వు దాటుకుంటూ వచ్చావు, ప్రతి శోధనలోంచి దాటుకుంటూ వచ్చావు, ప్రతి ప్రమాదంలో నుంచి కూడా నువ్వు దాటుకుంటూ వచ్చావు. అప్పుడే కాపాడిన దేవుడు ఈరోజు ఆయన మీదే ఆధారపడుతూ, ఆయన మీదే విశ్వాసం ఉంచుతూ, ఆయన్నే ఆశ్రయంగా చేసుకుంటూ, ఆయనే నాకు సహాయకుడని చెప్పుకుంటూ ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తుంటుండగా నీ గురించి ఇంకా ప్రత్యేకమైన శ్రద్ధ ఆయన వహించడా? నీకు సంబంధించిన కార్యాలు ఆయన నెరవేర్చడా? నీ కుటుంబాన్ని గురించి ఆయన పట్టించుకోడా? నీకున్న బాధల్లో నుంచి నిన్ను ఆయన విడిపించడా? కాబట్టి ఈరోజు ఈ మాటలను బట్టి నువ్వు ప్రోత్సహించబడాలి. నువ్వు గర్భంలో పిండంగా ఉన్నప్పుడే దేవుని కన్నులు నిన్ను చూచాయి అనే సత్యాన్ని నువ్వు మర్చిపోవద్దు. గర్భంలో పిండంగా ఉన్నప్పుడే ఆయన కన్నులు చూస్తే ఈరోజు ఆయన కన్నులు నీ మీద లేవని ఎందుకు అనుకుంటున్నావు? అలా అనుకోవద్దు. కాబట్టి ఈ మాటను బట్టి నువ్వు ప్రోత్సహించబడి ధైర్యం తెచ్చుకొని ఎక్కడా కూడా నిరాశ నిస్పృహలకు గురికాక, దేవుడు నన్ను చూస్తున్నాడు, నన్ను పట్టించుకుంటున్నాడు, నాకు సంబంధించిన ప్రతి కార్యాన్ని ఆయన నెరవేరుస్తాడనే ధైర్యంతో ఆయన మీద ఆనుకో. తప్పకుండా ఆయన నీ జీవితంలో గొప్ప కార్యాలను జరిగిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, కృపాసత్య సంపూర్ణుడైన నా దేవా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు ఎంతమంది బిడ్డలు మీ ఒంటరి వారం, నా గురించి ఎవరికి తెలీదు, నా గురించి ఎవరూ పట్టించుకోరు, ప్రభువా నా హృదయంలో ఉన్న బాధ వేదన ఎవరికి అర్థం కాదని ఎంతమంది కృంగిపోతున్నారో ఈరోజు వారితోనే మీరు మాట్లాడుతూ వాగ్దానం ఇచ్చారు. ఈ వాగ్దానాన్ని వారి జీవితంలో నెరవేర్చి వారి హృదయంలో ఒక ధైర్యమును ప్రోత్సాహమును మీరు అనుగ్రహించి వారిని దీవించండి. వారి కుటుంబంలో, వారి వ్యక్తిగత జీవితంలో, వారు చేస్తున్న పనుల్లో ఎటువంటి ఇరుకులు, ఇబ్బందులు, శోధనలు, సమస్యలున్నాయి వాటన్నిటి నుంచి విడిపించి వారికి సమాధానమిచ్చి, నెమ్మదినిచ్చి, ఓదార్పునిచ్చి, ఆదరణిచ్చి, వారి కుటుంబానికి రక్షణిచ్చి, వారు చేస్తున్న పనుల్లో సఫలతనిచ్చి వారిని దీవించి ఆశీర్వదించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.